నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామంలో గత నెల రోజుల నుండి జ్వరాలు విజృంభిస్తున్నాయి. చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు జ్వరాలతో బాధపడుతున్నారు. జ్వరంతో కీళ్ల నొప్పులు, కాళ్లవాపులు, బాడీ పెయిన్స్, తలనొప్పి వారాల తరబడి వేధిస్తుంది. కొందరు కీళ్ల నొప్పుల వలన నడవలేక మంచానికే పరిమితమయ్యారు. ఈ విషయాన్ని తెలుసుకున్న Ulvanur P H C medical officer doctor Tejasri వారి బృందంతో కలిసి ఈ రోజు ఉల్వనూరు గ్రామంలో హెల్త్ క్యాంపు ప్రారంభించారు. వరుసగా మూడు రోజులు హెల్త్ క్యాంపు నిర్వహించాలని ప్రణాళిక తయారు చేశారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ తేజశ్రీ మాట్లాడుతూ గ్రామంలో గత నెల రోజుల నుండి జ్వరం, ఒళ్ళు నొప్పులతో ప్రజలు బాధపడుతున్నారని, నడిచి హాస్పిటల్ కూడా వచ్చే పరిస్థితి లేదని తెలుసుకుని హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ హెల్త్ క్యాంపులో అవసరమైన వారికి రక్త పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, మందులు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ సదవకాశాన్ని గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని తెలియజేశారు. గ్రామ ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు మాట్లాడుతూ గ్రామంలో హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు పీహెచ్సీ డాక్టర్ తేజశ్రీకి వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. గ్రామ ప్రజలందరూ ఈ హెల్త్ క్యాంపుని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో health assistant C H Suresh, lab technician Shyamala, ASHA కార్యకర్త నక్కరాని తదితరులు పాల్గొన్నారు.
గుండెల్లో నొప్పికి యాంటీబయాటిక్ ఇస్తే స్టెరాయిడ్. Aadhaar card number, phone number, Aadhaar card phone number ఇస్తే సరిపోతుంది. ఇంటి గారు అక్కడ పేరు, ఆధార్ కార్డు. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ తేజస్వి. ఇక్కడ ప్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రమైన ఉలవనూరులో పనిచేస్తున్నాను. మేము అను మా స్టాఫ్ అందరం ఇక్కడ ఉలవనూరులో ఎస్సీ కాలనీ అండ్ బీసీ కాలనీలో బాగా బాడీ పెయిన్స్ సఫర్ అవుతున్నారు అనేసి ఇక్కడే మేము క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాం. ఈరోజు రెండో రోజు ఇలానే మేము కంటిన్యూ చేస్తున్నాము. బ్లడ్ టెస్ట్లు అండ్ ఇంజెక్షన్స్ ఏమైనా అవైలబుల్ ఎవరికైనా అవసరమైతే వాళ్ళకు కూడా ఇక్కడికే వచ్చి చేయించుకోవాలనేసి కోరుకుంటున్నాం.
పాల్వంచ మండలం ఉలవనూరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఉలవనూరులో గత నెల రోజుల నుంచి విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. మరి ప్రజలందరూ బాడీ పెయిన్స్తో, కీళ్ళ నొప్పులతో బాధపడుతూ కానీ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి ఉలవనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గారు, మరి డాక్టర్ తేజశ్రీ గారు వారి బృందంతో కలిసి మా గ్రామానికి వచ్చి హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ప్రజలందరి యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ బర్ల లక్ష్మణరావు, ఉప సర్పంచ్, ఉలవనూరు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.